ఇంజినీరింగ్ కాలేజీల్లో లంచాల రాజ్యం, విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటం. జేఎన్టీయూ అనంతపురం, కాకినాడ పరిధిలోని ఇంజినీరింగ్ కళాశాలల్లో ఎఫ్ఎఫ్సి తనిఖీలు నామమాత్రంగా జరిగాయని, విద్యా ప్రమాణాల పట్ల అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఏపీటీపీఐఈఏ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ ఎంవి బ్రహ్మానంద రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ల్యాబ్లు, లైబ్రరీలు లేకున్నా అప్రూవల్స్ ఇస్తున్నారని, యూనివర్సల్ కాలేజీ ప్రిన్సిపాల్ నకిలీ పీహెచ్డీ ధృవపత్రాలతో కొనసాగుతున్నారని ఆరోపించారు. లంచగొండి అధికారులను తొలగించి కఠినంగా శిక్షించాలన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు doctor MV Brahmananda Reddy, APTPIA president. Today agenda FFC. FFC అంటే ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ. రెండోది లోకేష్ గారు వీసీ పోస్టుల గురించి. మూడోది అన్ని కాలేజీలు ఫేక్ పిహెచ్డి వెరిఫికేషన్ జరగాలి అనేది. First number 1 FFC, fact finding committee. Fact finding committee అనేది 2 మంత్స్ ముందు బిఫోరు ఆఫ్లైన్ చేయాలి. కానీ ఆన్లైన్ వితిన్ 4-5 డేస్లో ఆన్లైన్ చేసేసి కంప్లీట్ చేసేసారు. దీని ఎవరిది మిస్టేక్ అంటే higher education and government. Government ఇది మిస్టేక్. హయ్యర్ ఎడ్యుకేషన్ ఇమీడియట్గా చేసేసి కాలేజీలకు ఇట్లా ఎఫ్ఎఫ్సీలు చేయాలనేది రిస్ట్రిక్షన్స్ ఇవ్వాలి. ఏమి ఇవ్వకుండా వీసీలు కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. ఓన్లీ 4-5 డేస్లో ఆన్లైన్లో ఉంటే ఆన్లైన్లో ప్రజెంట్ సార్ అన్నట్టు ఉంటుంది. ఏమున్నాయి, ఎవరు పిహెచ్డి ఫేకు, ఎవరు స్టాఫ్ ఎక్కడున్నారు, 1:15 నిష్పత్తిలో ఉన్నారా లేదా అనేది ఏమి చెక్ చేయకుండా ఎఫ్ఎఫ్సీలు ఏమైనా కోవిడ్ ఉందా ఏముంది దాని ముందే మీరు ప్లానింగ్ లేకుండా, యూనివర్సిటీ వాళ్ళు ప్లానింగ్ లేకుండా ఎట్లా చేస్తున్నారు? ఎన్నిసార్లు చెప్పామండి ఆన్లైన్ వద్దు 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 అని కోవిడ్ టైంలో చేశారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆన్లైన్ అంటే what is this? ఎంత మిస్టేక్ అంటే పిల్లల భవిష్యత్తును మీరు ఏం పట్టించుకోవట్లే, మీ కొద్దీ మీరు చేస్తున్నారు. ఫ్యాకల్టీ ఎవరు ఫేకు ఎవరని ఎన్నిసార్లు పెట్టామండి. దయచేసి మీరు అది చెయ్యాలి. జేఎన్టీయూ అనంతపూర్కు చెప్తున్నాము. ప్లస్ రెండోది యూనివర్సిటీ లోకేష్ గారు యూనివర్సిటీలు 8 యూనివర్సిటీస్ పెండింగ్ పెట్టారు. ఇమ్మీడియట్గా యూనివర్సిటీస్ చేస్తేనే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకు మీరు పెండింగ్ పెట్టారు? వచ్చి కూడా 1.5 ఇయర్ అయింది గవర్నమెంట్. తొందరగా మీరు అవి ఫుల్ఫిల్ చేయండి. మూడోది ఫేక్ పిహెచ్డీలు. ఫేక్ పిహెచ్డీలు క్లియర్గా చెప్పాము, చాలా లెటర్లు పెట్టాము, అయినా కూడా మీరు ఏం పట్టించుకోవట్లే. వాళ్ళని పిలిపియండి, యూనివర్సిటీకి పిలిపించేసి డిపార్ట్మెంట్ వైజ్ పిలిపించేసి పిహెచ్డి ఫేక్ ఎవరెవరు ఉన్నాయి ఏంటి అనేది మీరు ఒక సర్క్యులర్ పెట్టండి. ఆల్ అఫిలియేటెడ్ కాలేజీలకు ఫేక్ పిహెచ్డీలు ఎవరెవరు ఉన్నారో వచ్చి యూనివర్సిటీలో వెరిఫై చేయించుకోవాలి అని థీసిస్ బుక్ పేపర్స్ అన్నీ తీసుకురావని చెప్పండి. అప్పుడు ఆటోమేటిక్గా సెట్ అవుతుంది కదా. మీరు ఏమి చేయకుండా ఉన్నారు? పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోండి. పిల్లల భవిష్యత్తులో ఏమి లేకుండా ఇష్టం వచ్చినట్టు చేసుకున్న ప్రిన్సిపల్స్, మరీ ప్రిన్సిపల్స్ ఎలామని అవుతున్నారు ఫేక్ పిహెచ్డీలు పెట్టుకొని. అంటే యూనివర్సిటీ టోటల్ బ్యాడ్ అండి. యూనివర్సిటీ అసలు మీరు ఎంత నిమ్మకు నీరెత్తినట్టున్నారు. యూనివర్సిటీస్ ఇమ్మీడియట్గా దాని మీద ఫోకస్ చేసి సడన్ ఇన్స్పెక్షన్స్ ఒకటి, ప్లస్ పిహెచ్డీలు అందరినీ పిలిపించి ఇక్కడ ఇన్స్పెక్షన్ మొత్తం వెరిఫికేషన్ చేసేసి దాంట్లో వెబ్సైట్లో పెట్టండి. ఆల్ కాలేజీలు వెబ్సైట్లు కూడా క్లియర్గా ఉండాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. దయచేసి చెయ్యండి వీసీ గారు. Thank you very much.